అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ చాలా చాలా అవసరం అనమాట. అలాగే మన ఛానల్ని చూస్తూ లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఈ వీడియోకి కూడా లైక్ చేసేయండి. మీరు చేసే ప్రతి లైక్ ఇంకా కామెంట్ కూడా నాకు చాలా మోటివేషన్గా ఉంటుందండి, ఇంకా మంచి వీడియోస్ తీయాలని చెప్పి. ఇంకా చాలా చాలా thanks అండి అందరికీ కూడా. లైక్లు ఇచ్చిన వాళ్ళకి, కామెంట్స్ చేస్తున్న వాళ్ళకి చాలా చాలా thanks అనమాట. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియో అయితే ఈ రోజుదే అనమాట. ఇంకా రేపొద్దున శ్రావణ శుక్రవారం కదా, ఈ రోజు పనులు ఎలా ఉంటాయి ప్రతి ఇంట్లో ఆడవాళ్ళకి అని చెప్పి చూద్దాం కదా అని చెప్పి ఇంకా అక్కడక్కడ వీడియోస్ అయితే తీసాను అనమాట. ఇంకా ఈవేళ చాలా చాలా పనులు ఉన్నాయి. మ్యాక్సిమం ఆడవాళ్ళందరికీ ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఉంటాయండి, అందరింట్లో చేసుకునే పనే. ఇంకా నాకు కొంచెం మా హస్బెండ్ హెల్ప్ ఉంటుంది, ఇంకా కొంతమందికి ఆ హెల్ప్ కూడా ఉండదన్నమాట. ఒక్కరే చేసుకుంటూ అలా నెమ్మదిగా పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ చాలా కష్టపడుతుంటారు. ఇంకా మా హస్బెండ్ నాకు చాలా హెల్ప్ చేస్తారండి ఆ విషయంలో అయితే. నేనైతే కొంచెం బెటర్ అనే చెప్తాను. అంటే నేను వీడియో తీస్తున్నాను కాబట్టి తెలుస్తుంది నేను ఇంట్లో ఎంత పని చేసుకుంటున్నాను అని. ఆడవాళ్ళందరూ చేసే పనే నేను కూడా చేస్తానండి. ఆడవాళ్ళందరికీ కూడా నిజంగా చాలా చాలా thanks అండి. నాకు సపోర్ట్ చేసే వాళ్ళల్లో ఎక్కువ మంది ఆడవాళ్ళే ఉన్నారనమాట. చాలా చాలా thanks అండి. ఇంకా ఫస్ట్ అయితే నేను ఉదయం లేచిన వెంటనే తడి బట్టలు పెట్టేసుకుందాం కదా అని చెప్పి ఉదయం 5 గంటలకే లేచాను అనమాట. లేచిన వెంటనే జోరుమని వాన అనమాట. ఇంకా తడి బట్టలు పెట్టడానికి అయితే కుదరదని చెప్పి ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసుకుని పిల్లల్ని స్కూల్కి పంపేసిన తర్వాత పెట్టచ్చు, వాన తగ్గుతుంది కదా అని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే పిల్లల్ని అన్ని వంటది చేసేసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపేశాను అనమాట. ఇంకా పిల్లల లంచ్ బాక్స్లోకి అది పాలకూర అయితే వేసానండి. ఇంకా చాలా మనం ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది అంటారు కదా, అలా అనమాట. నేనైతే ముందు రోజు ఇలా plan చేసుకున్నాను, ఇలా చేసుకోవాలి ఇలా చేసుకోవాలని చెప్పి అన్నీ ప్లాన్గా చేసుకున్నాను. అంతా reverse అయ్యిందనమాట ఈరోజు. ఎంత తొందరగా తెవులు చేసుకుందాం, తొందరగా పని చేసేసుకుందాము అనుకున్నాను, అంత లేట్ అయిపోయిందనమాట పని వచ్చేసి. ఇంకా ముందైతే పిల్లల్ని లంచ్ బాక్స్ పెట్టేసి మా వాడిని అయితే పంపాను. లక్కోడైతే వెళ్ళనని ఏడుపు గోల చేసిందనమాట. అందుకని చెప్పి ఇంక పంపలేదు. ఇంక వాన కూడా కదా ఇంకెందుకులే అని చెప్పి వాళ్ళ డాడీ వత్తాసు పలికారు దానికి. ఇంకా అదైతే స్కూల్కి వెళ్ళలేదనమాట. మా వాడికి పాలు క్రేసి వాడిని అయితే స్కూల్కి పంపేశాను. ఇంకా తర్వాత నేను ఫస్ట్ కాఫీ కలుపుకుని తాగేసి ఇంకా మా ఆయనకి కూడా పాలు ఇచ్చేసి ఇంకా నేను తర్వాత ఇల్లంతా తడిబట్టలు అయితే పెట్టేసుకున్నానండి. ఉదయం ఎప్పుడు కూడా నేను లక్షవారం ఉదయమే పెట్టుకుంటాను, ఎందుకంటే మా ఆయనకి లక్షవారం బాబా గుడికి అది వెళ్తారండి. ఇంక బుధవారం నాన్ వెజ్ వండుతాను కాబట్టి బుధవారం నైటే నేను గ్యాస్ అది క్లీన్ చేసేసుకుంటాను అనమాట. పడుకునే ముందు గ్యాస్ అంతా క్లీన్ చేసేసుకుని పడుకుంటాను. ఇంకా ఉదయం లేచిన వెంటనే ముందైతే తుడిచేసుకుని తర్వాత తడిబట్టలు అవి పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా నాకు అంత పెద్ద పని అనిపించదు. ఈవినింగ్ టైంలో బయట క్లీన్ చేసుకుంటాను అనమాట. ఈది వాకలు కడుక్కోవడం అలా ఈవినింగ్ పనులు ఈవినింగ్ ఉంటాయన్నమాట. లోపలంతా మార్నింగే క్లీన్ అయిపోతుంది. ఇంకా ఆయన బాబా గుడికి వెళ్తారు కదండి, అందుకని చెప్పి క్లీన్ చేసేసుకుంటాను అనమాట.
ఇంకా ఈవినింగ్ టైంలో దేవుడి గది అది శుభ్రం చేసేసుకుని తర్వాత బయట వాకిళ్ళు అవి శుభ్రం చేసుకుంటాను. ఇంకా ఈవేళ కూడా అలాగే చేసేసుకోవచ్చు ఫాస్ట్ ఫాస్ట్గా అని చెప్పి నేను ముందు రోజు అనుకున్నాను అనమాట. ఏదైనా సరే ముందు రోజు plan చేసుకున్నాం అనుకోండి అటర్ ఫ్లాప్ అవుతుంది అనమాట. మనం అప్పటికప్పుడు అనుకుని టకటకా చేసుకుంటూ వెళ్ళిపోవాలి పనులు. ఇంకా నేనైతే ముందు రోజు ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలి, ఎల్లుండు శ్రావణ మాసం శుక్రవారం కదా అని చెప్పి ఆలోచించుకున్నాను. ఇంకా ఉదయం ఏమో జోరు మన వాన, నా పనులు అయితే అవ్వలేదన్నమాట. ఇంకా పిల్లల్ని అయితే మా వాడిని అయితే స్కూల్కి పంపాను. లక్కోడైతే వెళ్ళనని గోల చేసింది కదా. మా వాడు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత లోపలంతా తడిబట్టలు పెట్టేసుకుని ఇంకా మా ఆయనకి టిఫిన్ వేసి పెట్టేశాను. ఆయన అయితే గుడికి వెళ్ళి వచ్చేసారు. ఇంకా తర్వాత శుక్రవారానికి కావాల్సిన సామాన్లు లిస్ట్ అయితే రాశాను అనమాట. ఏమైనా పూజకి కావాల్సిన సామాన్లు, ఇంకా పువ్వులు, ఇలాంటివి శనగలు, ఇలాంటివన్నీ పూజ దగ్గరికి కావాల్సిన సామాన్లు లిస్ట్ అయితే రాసిచ్చేసాను. ఇంకా ఆయన తెచ్చేలోపు నేనైతే బట్టలు ఉతికేసుకుని ఫ్రెష్ అయిపోయి వంట అయితే చేయాలన్నమాట. ఇంకా ఆయన వెళ్ళిన వెంటనే ముందైతే బట్టలు ఉతికేసుకున్నాను. ఉతికేసుకున్న తర్వాత ఇంకా నేను కూడా స్నానం చేసేసి తర్వాత బట్టలు అయితే ఎండబెట్టేసాను. ఈ లోపు నీళ్ళు వాడతాయి కదా అని చెప్పి ఇంకా అలా ఉంచేసి స్నానం అది చేసేసాను అనమాట. ఇంకా స్నానం చేసి బట్టలు కూడా ఎండబెట్టేసుకుని ఇంకా తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను. ఉదయం మా వాడి మట్టికే వేసాను పాలకూరు. ఇంకా మా కోసం తెలగపిండి అయితే వండాను అనమాట. మొన్న కొంచెం తెలగపిండి అయితే తెప్పించానండి. ఇంకా అది కొంచెం ఉండిపోయింది కదా అని చెప్పి ఈవేళ కూరగాయలు అయితే ఏమి లేవు, ఇంకా తెలగపిండి వండేసాను అనమాట. ఇంకా వంట అయిపోయిన తర్వాత కొంచెం సేపు మిషన్ అయితే కుట్టుకున్నానండి. కొన్ని ప్యాచ్ వర్క్స్ చేయవలసినవి ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ చేసేసాను. ఇంకా నేను కూడా హోమ్ టూర్ హోమ్ టూర్ అడుగుతున్నారు కదా, ఇంకా అది చేయడానికి అని చెప్పి ఇల్లు కూడా కొంచెం నీట్గా పెట్టుకుందామని ఎక్కడెక్కడ సర్దుతూ ఉన్నాను అనమాట. చేస్తానండి, శ్రావణ మాసం వచ్చింది కదా, మంచి రోజులే కదా, ఈ నెలలో కంపల్సరీ హోమ్ టూర్ అయితే చేస్తాను. నేను మిషన్ కుట్టేలోపు మా ఆయన కూడా వచ్చేసారనమాట. లేట్ అయిపోయిందండి, 1:30 అయిపోయిందనమాట. ఇంకా భోజనం చేసేసాం వచ్చిన వెంటనే. ఇంకా తర్వాత నేనైతే తెచ్చిన సామాన్లు అవి సర్దుకున్నాను, ఎక్కడివక్కడ తీసుకుని పెట్టుకున్నాను అనమాట. పువ్వులు అవి దేవుడి గదిలో పెట్టేసుకున్నాను. ఇంకా బయట అయితే పెట్టనండి, ఫ్రిడ్జ్లో కూడా పెట్టను, కొంచెం వాటర్లో వేసి ఉంచుతాను అనమాట. ఎందుకంటే ఫ్రిడ్జ్లో నాన్ వెజ్ కర్రీస్ అవి పెట్టుకుంటాం కదా, అందుకని చెప్పి నేనేమి ఫ్రిడ్జ్లో పెట్టను. ఇంకా బయట దేవుడి గదిలోనే అలా కొంచెం విడదీసి పెట్టుకుంటాను, బాగానే ఉంటాయి. ఇంకా నేనైతే అవన్నీ సర్దుకునే లోపు 3 అయిపోయింది. వెంటనే టీ పెట్టేశాను. ఎందుకంటే దేవుడి గది, దేవుడి దగ్గర సామాన్లు అన్నీ క్లీన్ చేసుకోవాలి. లో లక్కోటి ఇంటి దగ్గర ఉన్నాడు కదండి, టైం అయితే అస్సలు సరిపోదన్నమాట నాకు. ఇంకా అస్తమాను ఏదో ఒకటి అడుగుతూ ఉంటుంది, వాటర్ అంటది, పాలు అంటది, బొవ్వ అంటది, ఇలా ఏదో ఒకటి నిమిషం నిమిషానికి అడుగుతూ ఉంటుంది అనమాట. దాన్ని చూసుకుని పనులు చేసుకోవాలి. అందుకని చెప్పి ఒక గంట అయ్యే పని 2 గంటల్లో అవుతుంది. అందులోకి వీడియో ఒకటి తీసుకోవాలి. ఇంకో పక్క ఒక పక్క మా ఆయన ఉంటే పర్వాలేదు, ఆయన లేకపోతే కొంచెం కష్టం అనమాట. వీడియోస్ తీసుకోవడం, ఒక పక్క ఇలా పనులు చేసుకోవడం కష్టం అవుతుంది అనమాట. ఆయన ఉంటే ఆయనే తీస్తారు, గొడవ ఉండదు. ఇంకా నేనైతే టీ తాగేసిన తర్వాత సామాన్లు అయితే కడిగేసుకున్నాను. సామాన్లు కడిగేసుకున్న తర్వాత ఇంకా దేవుడి గది అయితే నీట్గా శుభ్రం చేసేసుకున్నాను. ఫస్ట్ అయితే దేవుడి గది కడిగేసుకున్నానండి. మాకు బయటికి వెళ్ళవన్నమాట వాటరు. నేను దేవుడి గది మట్టిగా కడుక్కున్నానండి. ఇంక బయట చుట్టూరు అది కడగను అనమాట. ఈది వాకలు మట్టికి కడుక్కుంటాను. ఎందుకంటే మొన్నే కడిగాను అనమాట. శనివారమే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ వారం కడుగుదాం కదా అని చెప్పి లోపల మట్టికి తడి బట్టలు పెట్టేసుకున్నానండి. ఇంకా ఇది వాకలు కడుక్కుంటాను అనమాట.
ఇంకా ఫస్ట్ అయితే దేవుడి గది కడిగేసుకున్నాను. కడిగేసిన తర్వాత దేవుడి దగ్గర సామాన్లు కూడా అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా చాలామంది అడుగుతున్నారు, అక్క మీరు డైలీ తలస్నానం చేస్తారా పూజ చేసుకునేటప్పుడని. డైలీ ఆడవాళ్ళు అసలు తలస్నానం చేయకూడదండి. నేనైతే డైలీ చేయను. నేను వారం చేసే టైంలోనే చేస్తానన్నమాట. అంటే సోమవారం, శుక్రవారం, ఇంకా శనివారం చేస్తానండి. ఈ 3 వారాలు తలస్నానం అయితే చేస్తాను. ఎందుకంటే బుధవారం నాన్ వెజ్ తింటాము, ఇంకా లక్షవారం అయితే నేను తలస్నానం చేయను. అందుకని చెప్పి శుక్రవారం చేస్తాను. నాన్ వెజ్ తిన్నా కంపల్సరీ చేస్తానన్నమాట. నాన్ వెజ్ తినకపోతే చేయనవసరం లేదండి ఆడవారు. ఇంకా వారం చేసే రోజుల్లో అయితే నాన్ వెజ్ తింటే మ్యాక్సిమం అంతా పూజ చేసుకున్నట్టు అనిపించదు కాబట్టి నేనైతే నాన్ వెజ్ తింటే కంపల్సరీ తలస్నానం చేసి చేసుకుంటాను. ఆరోగ్యపరంగా అంతా బాగుంటే తలస్నానం చేయొచ్చండి. ఆరోగ్యపరంగా కొంచెం ఏదైనా తేడాగా ఉన్నా, కొంచెం అలసటగా ఉన్నా, నీరసంగా ఉన్నా, ఇంకా కొంతమందికి వేరే వేరేగా ఆరోగ్య సమస్యలు ఉంటాయి కదా, అలా ఉన్న వాళ్ళైతే తలస్నానం చేసే పని లేదు, మామూలుగానే దేవుడికి పూజ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే దేవుడి దగ్గర మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాను కదా, సామాన్లన్నీ క్లీన్ చేసుకున్నాను కదా, అవి పొడిగుడ్డతో శుభ్రంగా తుడిచేసుకున్నాను. మచ్చలు పడకుండా ఉంటాయి అలా తుడుచుకోవడం వల్ల. ఇంకా అక్కడ పెట్టేసి ఈలోపు మా ఆయన్ని అయితే మామిడాకులు తెమ్మన్నాను అనమాట. ఆయన అయితే మామిడాకులు తేయడానికి వెళ్ళారు, ఇంకా తెచ్చేసారు కూడా. ఇంకా అవి కూడా దేవుడి గదిలో పెట్టామన్నాను, ఎందుకంటే లక్కోడు గమ్మున తొక్కుతాడు, గమ్మున పీకుతాడని చెప్పి దేవుడి గదిలో పెట్టేసుకుంటే సమస్య ఉండదు కదా, గడపెట్టేయచ్చు అని చెప్పి దేవుడి గదిలోనే పెట్టామన్నాను అనమాట. ఇప్పటికీ లోపల పని అయితే అయిపోయింది. ఇంక బయట పని అయితే మొదలు పెట్టాలి. బయట వాకలు చుట్టూరు వాకలు తుడుచుకునే టైంకే నాకు గంట పడుతుంది అనమాట. ఇంకా వాకళ్ళన్నీ తుడిచేసుకొని తర్వాత ఇది వాకలు మట్టికి మొత్తం శుభ్రంగా కడిగేసుకున్నాను. కడిగేసుకుని ముగ్గులు అవి పెట్టేసుకున్నాను అనమాట. ఈలోపు మధ్యలో ఫోన్ వచ్చిందిలేండి. ఫోన్ మాట్లాడుతూ మాట్లాడుతూ లేట్ అయిపోయింది, ఇంక చీకటి పడిపోయింది అనమాట. అయినా సరే ఇంకా ముగ్గు పెట్టేసుకుంటే ఉదయం అంత టైం ఉండదు కదా అని చెప్పి ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. వర్షం పడితే మళ్ళీ కల్లాపు చల్లి ముగ్గు పెడతానండి. ఇంకా బయట పని అంతా అయిపోయింది అనమాట. ఇంక లోపలికి వచ్చి చట్నీకి పోపు అయితే వేపుతున్నాను అనమాట. దోశలు వేద్దాం కదా అని చెప్పి ఇంకా టమాటా చట్నీ చేసి దోశలు అయితే వేస్తాను డిన్నర్కి. కోడైతే బువ్వ తినేసి పడుకుంది. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత నేను, మా వాడు, మా ఆయన దోశలు అయితే వేసుకుంటాము. ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.